నేను రావాలనుకున్నాను వచ్చాను, వెళ్ళాలనుకుంటాను వెళ్ళాను, ఒకవేళ ఉండాలనుకున్నా మళ్ళీ వెళ్ళగలను, మళ్ళీ ఉండగలను. ఎనిమిదో వారంలో ఎలిమినేట్ అయిన దివ్వెల మాధురి స్టేట్మెంట్ తర్వాత బిగ్ బాస్ ఓటింగ్ పై ఉన్న అనుమానాలు రెట్టింపయ్యాయి. తస్సదియ్య, వాళ్ళు రావాలనుకున్నప్పుడు వచ్చి వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళారంటే మరి నామినేషన్స్ ఎందుకు, ఎలిమినేషన్స్ ఎందుకు, ఓటింగ్లు ఏంటి అంటే జనాల్ని ఓటింగ్ పేరుతో గొర్రెలను చేస్తున్నారా? ఇలా అడిగితే అది పిచ్చి ప్రశ్నే అవుతుంది. ఈ రావాలనుకున్నప్పుడు రావడం, వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళడం అనేది ఏదో కొత్తగా ఈ సీజన్కే వచ్చింది కాదు. ఎన్టీఆర్ హోస్ట్ చేసిన ఫస్ట్ సీజన్ నుంచి ఇదే జరుగుతుంది. ఆ సీజన్లో కంటెస్టెంట్గా ఉన్న ఎన్టీఆర్ స్నేహితుడు సమీర్ బహిరంగంగానే తాను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చింది ఓటింగ్ ద్వారా కాదనే విషయాన్ని చెప్పగానే చెప్పాడు. ఇలా ఈ ఓటింగ్ గుట్టుని బయట పెట్టిన వాళ్ళు వాళ్ళెందరో ఉన్నారు. పైగా ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎవరు టాప్ లో ఉన్నారు, వ్యత్యాసం ఎంత అనే విషయాలు ఎప్పుడు ఏ సీజన్లోనూ చెప్పరు గాక చెప్పరు. అంతెందుకు, అసలు విన్నర్ అయిన తర్వాత విన్నర్కి ఎన్ని ఓట్లు వచ్చాయని కూడా ప్రకటించిందే లేదు. కాబట్టి ఈ ఓటింగ్కి ఉన్న క్రెడిబిలిటీ ఏంటో ఈ పాటికి అందరికీ అర్థమై ఉంటుంది. ఇకపోతే ఓటింగ్లో వీళ్ళు ఎన్ని మ్యాజిక్లు చేసినా కూడా ప్రతి వారం నామినేషన్స్, ఎలిమినేషన్స్, ఓటింగ్ ఇదంతా తప్పక జరిగే ప్రాసెసింగ్ కాబట్టి ఈ తొమ్మిదో వార నామినేషన్లో మొత్తం ఎనిమిది మంది కంటెస్టెంట్లు ఉన్నారు. తనూజ, కళ్యాణ్, సుమన్, సంజన, భరణి, సాయి, రాము ఇలా ఏడుగురు అయితే నామినేషన్లో ఉండగా ఎవరు నామినేట్ కాబోతున్నారన్నది అసలు ఓటింగ్కి వెళ్లకుండానే రిజల్ట్ మొత్తం ఫిక్స్ అయిపోయింది. ఈ వారం ఎలిమినేట్ కాబోతుంది ఎవరో కాదు, దమ్మున్న కుర్రాడు సాయి శ్రీనివాస్. ఓటింగ్ ప్రారంభమైన రోజు నుంచి ఇప్పటి వరకు లీస్ట్ ఓటింగ్లో ఉన్నది ఇతనే కావడంతో తొమ్మిదో వారంలో పడే పదో వికెట్ ఇతనే అనేది ఫిక్స్ అయింది. ఓవరాల్ గా జరుగుతున్న ఓటింగ్ లో తనుజ స్పెషల్ కేటగిరీ కాబట్టి ఆమె నామినేషన్ లో ఉన్నా లేనట్టే, ఆమె ఖచ్చితంగా టాప్ లోనే ఉంది, ఉంటుంది, ఉండబోతుంది కూడా. ఈ వారం ఓటింగ్ కి వచ్చేసరికి ఎవరు ఏ స్థానంలో ఉన్నారు, ఎంతెంత ఓటింగ్ ఉన్నారో ఒక్కసారి చూద్దాం. Tanuja thirty three percent, Kalyan twenty two percent, Suman fifteen percent, Bharani ten percent, Sanjana nine percent, Ramu Rathod eight percent, Sai Srinivas three percent. Unofficial పోల్లో result ఈ విధంగా ఉండగా తనుజ టాప్లోనే ఉంటే సాయి శ్రీనివాస్ లీస్ట్ ఓటింగ్లో ఉన్నాడు. ఇక సమయం పోల్లో ఎనిమిదవ వారంలో ఎవరు నామినేట్ కాబోతున్నారని ఓటింగ్ నిర్వహించగా అక్కడ కూడా దాదాపు ఇదే సేమ్ ఓటింగ్ వచ్చింది. సాయి ఎలిమినేట్ అవుతాడని థర్టీ నైన్ పర్సెంట్ చాలా మంది ఓట్లు వేశారు. అయితే ఎవరు ఆలోచించని విధంగా కళ్యాణ్కి ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఎక్కువగా వచ్చాయి. ఎలిమినేట్ విషయంలో ఇతను తనుజ కంటే ఎక్కువ మెరుగైన స్థితిలో ఉండడం విశేషం. Sai Srinivas thirty nine percent, Sanjana fifteen percent, Ramu twelve percent, Tanuja eleven percent, Bharani ten percent, Suman eight percent, Kalyan Padala five percent. మనం ఇంకా ఈ ప్రకారం చూస్తున్నట్టయితే సాయి తర్వాత డేంజర్ జోన్ లో సంజన గారు ఉన్నట్టు, అలాగే కళ్యాణ్, సుమన్, భరణి తనుజ కంటే మెరుగైన ప్లేస్ లో ఉన్నట్టు లెక్క.
సాయి ఎలిమినేషన్కి మెయిన్ రీజన్ ఏంటంటే అతను తొలిసారి నామినేషన్లోకి వచ్చాడు. బయట ఫ్యాన్ ఫాలోయింగ్ అంతగా ఏమీ లేదు, పిఆర్ నెట్వర్క్ కూడా లేదు. గత వారమే నామినేషన్లోకి రావాల్సి ఉండగా తన దగ్గర ఉన్న స్పెషల్ పవర్తో సేవ్ అయ్యాడు. ప్రత్యేకించి ఇతనిపై పెద్దగా కంప్లైంట్స్ ఏమీ లేవు. ఉన్నంత వరకు ఫెయిర్గానే ఉన్నాడు. తొండి ఆటలు ఆడలేదు, అడ్డమైన వాదనలకు దిగలేదు, ఫుటేజ్ ఇవ్వడం కోసం కక్కుర్తి పనులు ఏమీ చేయలేదు, బయట పిఆర్పి టీమ్ స్ట్రాటజీలు ఏమీ పెట్టుకోలేదు. ఉన్న విషయాన్ని కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పాడు. బయట ఐదు వారాల ఆట చూసి ఎవరు స్ట్రాంగ్ అని తెలిసినా కూడా వాళ్ళతో బాండింగులు పెట్టుకోకుండా అడ్డదారిలో హౌస్లో ఉండే కక్కుర్తి పనులు మాత్రం చేయలేదు. నేను పోటీ పడ్డానికి వచ్చా, ప్రాధేయపడ్డానికి రాలేదు అంటూ బల్ల గుద్ది చెప్పాడు. ప్రతి నామినేషన్లో దమ్మున్న పాయింటే చెప్పాడు తప్ప ఎవరికీ భయపడలేదు. తనకి ఓట్లు పడవేమో అని ఎట్టి పరిస్థితుల్లోనూ తను సేఫ్ గేమ్ ఆడలేదు. ఎన్ని రోజులు ఉన్నామన్నది కాదు, ఉన్నన్ని రోజులు కూడా గుండె ధైర్యంతోనే ఆడాడు. కాబట్టి ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్న కంటెస్టెంట్ని బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ కాకుండా ఎందుకు ఉంచుతాడు చెప్పండి. సో తొమ్మిదో వారం ప్రస్తుతానికి ఉన్న ఓటింగ్ని బట్టి చూస్తే సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ కాబోతున్నాడు. ఓటింగ్కి ఇంకా రెండు రోజులు ఉన్నాయి కాబట్టి ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఈ ఎలిమినేషన్ నుంచి తప్పించుకోలేడు సాయి శ్రీనివాస్.
సో ఇంకా ఇదండి ఈరోజు video. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.